వ్యాలీ మనబడి ప్రాంతానికి 13 ఏళ్లుగా నా సేవలు అందిస్తున్నాను. సేవలు అందించడం కంటే కూడా అందులో ఉన్నాను అని చెప్తాను, ఎందుకంటే అది సేవ అనుకోవట్లేదు. స్ఫూర్తి అని అడిగారు కదండి, మా అమ్మగారండి, సింపుల్గా చెప్పాలంటే. ఎందుకు అనంటే అమ్మ మనని మొదటి మాట అమ్మ అంటాము. అంటే ఎన్ని పేర్లు పిలిచినా అమ్మ, అందులో ఉన్న తీయదనం ఇంకెక్కడా ఉండదు. మా అమ్మగారు ఒకటే అడిగారు మా నాన్నగారిని, ఉద్యోగరీత్యా చాలా చోట్ల తిరుగుతాము, తెలుగు మాధ్యమం ఉన్నంతకాలం తెలుగులోనే చదివిద్దాం పిల్లల్ని అని. అలా నేను తెలుగు మాధ్యమం ద్వారా చదువుకుని వచ్చాను. రెండో స్ఫూర్తి అండి ఇక్కడ మా సైన్యం. వీళ్ళకి నేను, నాకంటే చిన్నవాళ్ళు వీళ్ళంతా, పాదాభివందనం చేయలేను, కానీ నా మనసులో ఎప్పుడూ అదే చేస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రతి క్షణం వాళ్ళు అంటే నేనేమనుకుంటున్నానో నేను చెప్పే కన్నా ముందే వాళ్ళు చేసేస్తూ ఉంటారు.
వల్లభల. నేను గత 13 ఏళ్ల నుంచి సిమి వ్యాలీలో మనబడి మొదలుపెట్టిన దగ్గర నుంచి అక్కడ గురువు గారిగా చేస్తున్నాను. తెలుగు భాష మీద ఉన్న ఇష్టంతో మనబడిలో నా వంతు కృషి చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మా అమ్మాయి మాధవ్ గారి దగ్గర చదువుకుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శిరీష గాజుల. గత 10 సంవత్సరాలుగా మనబడిలో టీచర్గా చేస్తున్నాను. 2013లో మా చిన్నమ్మాయిని ప్రవేశంలో చేర్చి తర్వాత నేను కూడా టీచర్గా చేరాను అనమాట. మొదట్లో ఇలా ఉండేదాన్ని, ఇప్పుడు ఇలా అయ్యాను అనేది ఎంత నిజమో, మొదటి సంవత్సరంకి ఈ 10వ సంవత్సరంకి తెలుగు నేర్పాలన్న, మనబడిలో పనిచేయాలన్న ఉత్సాహం ప్రతి సంవత్సరం రెట్టింపు అవుతూనే ఉంటుంది. భాష కోసం మీరు మనబడి వాళ్ళు చేస్తున్న మహాయజ్ఞంలో మాకు కూడా భాగస్వామ్యం ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నానండి. అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
నమస్కారం అండి. నా పేరు సునీత పోమాలపల్లి. మా అత్తగారి కింద చేరిన కొత్త కోడలు నేనే. నేను 8 ఏళ్ళుగా, మేము కాలిఫోర్నియా మూవ్ అయినప్పటి నుంచి 8 ఏళ్ళుగా మనబడిలో మేము అసోసియేట్ అయ్యి ఉన్నాము. పిల్లలందరూ గ్రాడ్యుయేట్ అయ్యారు. మా మహిళా సంఘం పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయారండి. అయినా కూడా మేము మనబడికి అలా చేస్తూ ఉన్నామంటే మా అందరికీ స్ఫూర్తి సుధా, సుధాకు స్ఫూర్తి అని మేము చెప్తారు, కానీ అందరం కలిసికట్టుగా ఉంటాము. మా జట్టు ప్రత్యేకత మహిళా బృందము కలిసికట్టుగా ఉండడము, మనబడికి సేవ చేయడము. Thanks.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీదేవి రామదేవు. నేను 7 సంవత్సరాలుగా మనబడిలో బోధిస్తున్నాను. మా ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడ చదివారు. వ్యక్తిగతంగా నేను ఇది ఒక మనబడి ఒక విస్తరించిన కుటుంబంగా భావిస్తానండి. ఇక్కడ వచ్చాక నాకు చాలామంది పరిచయం అవటం, అట్లా చాలా సంతోషంగా ఉంది నాకు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. మొదటిగా తెలుగు నేర్పించాలి అన్న స్ఫూర్తి మాత్రం మా కోఆర్డినేటర్ సుధా దావులూరి గారిదే. మా పాపని మనబడిలో చేర్పించాలి అని వచ్చినప్పుడు ఉపాధ్యాయురాలు కావాలి, ఒక క్లాస్ అంటే ప్రవేశం క్లాసు, ప్రసన్నం క్లాసు రెండూ కూడా మాధవి గారే తీసుకుంటూ ఉన్నారు. అప్పుడు నేను మాధవి గారికి ఎప్పుడైనా అవసరమైనప్పుడు నేను సహాయం చేస్తానండి అంటే, కాదండి మీరు చేయగలరు అని ఆవిడ నన్ను ప్రోత్సహించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆవిడ ప్రోత్సాహం అలాగే ఉంది. మా సిమి వ్యాలీ టీం అంతా ఇలా ఉన్నాము. ఇది నా 12వ సంవత్సరం, మాధవి గారు 13వ సంవత్సరం, శిరీష్ గారు 10 ఏళ్ళు. ఇంత మనబడి స్థాపించడానికి రాజుగారు, ఆనంద్ గారు ఇక్కడ ఎలాగో మా సిమి వ్యాలీ బృందం, మా సిమి వ్యాలీ పిల్లలు తెలుగు నేర్చుకోవడానికి మా అందరికీ స్ఫూర్తి మాత్రం సుధా దావులూరి గారండి. తెలుగు నేర్పిస్తున్నాను అని చెప్పడం కంటే ఈ 12 ఏళ్ళలో నేను చాలా తెలుగు నేర్చుకున్నానండి. ఇంత ఇలా మన సిలికానాంధ్ర మనబడి లాంటి వసుదైక కుటుంబం ప్రపంచంలో ఇంకెక్కడా లేదు, ఉండదు, ఉండబోదు. మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసినందుకు జన్మంతా రుణపడి ఉంటామండి. నా జీవితంలో బాగా తృప్తినిచ్చింది ఏంటి అంటే ఈ 12 ఏళ్లుగా పిల్లలకి తెలుగు చెప్పడం, నేను తెలుగు నేర్చుకోవడం. ధన్యవాదాలండి.